Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం టెట్ డిఎస్సికి అటెండ్ అవుతున్నటువంటి స్టూడెంట్స్ కోసమని Seekhane ke sidhhant చేస్తున్నాము. దాంట్లో థార్న్డైక్, స్కిన్నర్ గారి సిద్ధాంతాలు అయిపోయినాయి. ఇప్పుడు పావ్లవ్ గారి సిద్ధాంతం అన్నమాట, Anukoolit Anukriya ka Sidhant. దీని గురించి మనం పూర్తి డీటెయిల్స్ తెలుసుకున్నాం. తర్వాత కొన్ని ప్రాక్టీస్ క్వశ్చన్స్ కూడా చూద్దాము. ఈ పావ్లవ్ గారు ప్రతిపాదించిన సిద్ధాంతం ఏంటి అంటే అనుకూలిత్ అనుక్రియ సిద్ధాంతం అన్నమాట. పావ్లవ్ ఏక్ రూసీ వైజ్ఞానిక్ థే. రూసీ అంటే రష్యా అన్నమాట. పావ్లవ్ రష్యాకి చెందినటువంటి ఒక మనోవైజ్ఞానిక్ అన్నమాట. అదే థార్న్డైక్, స్కిన్నర్ అమెరికాకి సంబంధించినటువంటి వాళ్ళు. అమెరికా మనోవైజ్ఞానిక్ అయితే పావ్లవ్ వచ్చేటప్పటికి రష్యా వైజ్ఞానిక్ అన్నమాట. సన్ 1904 మే నోబెల్ పురస్కార్ మిలా. ఈయనకి 1904లో నోబెల్ బహుమతి లభించిందనమాట పావ్లవ్ గారికి. ఈయన కుత్తే పర్ ప్రయోగ్ కియా థా. మరి ఈయన అనుకూలిత అనుక్రియ సిద్ధాంతానికి ఈయన ఉపయోగించినటువంటి జంతువు ఏది అంటే కుత్తా అనమాట. థార్న్డైక్ అయితే బిల్లి, స్కిన్నరు చూహ, ఇక్కడ పావ్లవ్ గారు కుత్తా అనమాట. పాచన్ క్రియా పర్ శోధ్ కియా. మరి ఈయన ఈ ప్రయోగం ద్వారా దేని మీద పరిశోధన చేశారు అంటే పాచన్ క్రియ. పాచన్ అంటే డైజెస్టివ్ అనమాట. దానికి సంబంధించినటువంటి పరిశోధనలు చేయడం జరిగింది. అనుబంధన కా జనక్ భీ కహా జాతా హై. అనుబంధన కా జనక్ కౌన్ తే అంటే పావ్లవ్ అనమాట. అనుబంధన సిద్ధాంతం అనమాట ఇది. అనుబంధనకే జనక్ పావ్లవ్ అనమాట. नोबेल पुरस्कार मिला मनोवैज्ञानिक కేవల్ పావ్లవ్ హీ థా. నోబెల్ బహుమతి పొందినటువంటి మనోవైజ్ఞానికుల్లో గొప్పవాడుగా మనోవైజ్ఞానికులో నోబెల్ బహుమతి పొందినటువంటి వ్యక్తి ఎవరు అంటే పావ్లవ్ అనమాట. పావ్లవ్కి నోబెల్ బహుమతి ఎప్పుడు లభించింది అంటే 1904 మే. పావ్లవ్ మనోవిజ్ఞాన్ కహా కే థే అంటే రూస్ కే थे. నోబెల్ పురస్కార్ పొందినటువంటి ఏకైక వ్యక్తి అన్నమాట. ఈయన వేటి మీద పరిశోధన చేశారు అంటే కుత్తే. ఇప్పుడు మరి ఈ పావ్లవ్ సిద్ధాంతాలకి ఇంకా ఇతర పేర్లు ఏమున్నాయి అని చెప్పేసి శాస్త్రీయ అనుబంధన సిద్ధాంతం అంటారు. అనుకూలిత అనుక్రియ సిద్ధాంతం, శాస్త్రీయ అనుబంధన సిద్ధాంతం, లేకపోతే అనుబంధన సిద్ధాంతం, లేకపోతే అనుకూలనక సిద్ధాంతం, తర్వాత క్లాసికల్ థియరీ అన్నమాట. ఈ క్లాసికల్ థియరీ అనేటటువంటి సిద్ధాంతం చాలా ఇంపార్టెంట్ అనమాట. క్లాసికల్ థియరీ ప్రతిపాదక కావునంటే పావ్లవ్ గారు అనమాట. అలాగే అనుబంధన సిద్ధాంతిక ప్రతిపాదక పావ్లవ్, అనుకూలన్ కా సిద్ధాంత్ పావ్లవే. శాస్త్రీయ అనుబంధన్, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. శాస్త్రీయ అనుబంధన సిద్ధాంతిక ప్రతిపాదక కౌన్ థే అంటే పావ్లవ్ అనమాట. అలాగే ఇంకొకటి ఏంటంటే అతి ఇంపార్టెంట్ అయింది అధిగమ్ కా ప్రాచీన సిద్ధాంత యా పరంపరాగత సిద్ధాంతం అనమాట. ఇది కూడా ఎవరు అంటే పావ్లవ్ గారు అనమాట. పావ్లవ్ గారు చేసినటువంటి అనుకూలిత అనుక్రియా సిద్ధాంతాలకి ఇవన్నీ కూడా వేరే పేర్లు అన్నమాట. ఇక్కడ వరకు మనం నేర్చుకుంది ఏంటంటే పావ్లవ్ గారు అనుకూలిత అనుక్రియా సిద్ధాంతకర్త. ఈయన రష్యా దేశస్థుడు. 1904లో నోబెల్ బహుమతి పొందినటువంటి వ్యక్తి. ఈయన చేసినటువంటి ప్రయోగాలు కుక్క మీద చేశారు. తర్వాత ఈయన పాచన క్రియ పరిశోధకియ అంటే డైజెస్టివ్ సిస్టమ్ మీద అయినా పరిశోధనలు జరిపారు. అనుబంధన్ సిద్ధాంతక జనక ఉంటే అంటే పావ్లవ్ గారు. ఈయన మనోవైజ్ఞానికుల్లో నోబెల్ బహుమతి పొందినటువంటి ఏకైక వ్యక్తి అన్నమాట. ఈయన సిద్ధాంతాలకు ఉన్నటువంటి ఉపనామాలు ఏంటంటే శాస్త్రీయ అనుబంధన సిద్ధాంత్, అనుబంధన సిద్ధాంత్, అనుకూలన సిద్ధాంత్, తర్వాత క్లాసికల్ థియరీ, అధిగమక ప్రాచీన పరంపరాగత సిద్ధాంతం అన్నమాట. ఇట్లా ఆయన చేసినటువంటి సిద్ధాంతాల యొక్క పేర్లు. వీటన్నిటిలో ఏ క్వశ్చన్ అడిగినా కూడా పావ్లవ్ గారు అని సమాధానం చెప్పాలన్నమాట. ఇప్పుడు పావ్లవ్ చేసినటువంటి సిద్ధాంతాలని ఎస్ ప్రకార సిద్ధాంతం చెప్తున్నాం అనమాట. మరి థార్న్డైక్ గారు చేసింది ఎస్ఆర్ సిద్ధాంతాలు, మరి స్కిన్నర్ గారు చేసింది ఆర్ఎస్. థార్న్డైక్ ఏమో ఎస్ఆర్ అయితే స్కిన్నర్ గారు ఆర్ఎస్, ఇక్కడ పావ్లవ్ గారు ఎస్ అన్నమాట. ఈయన చేసినటువంటి ప్రయోగాలు कुत्ते पर किया है। जब कुत्ते के सामने भोजन रख दिया जो हमारे उद्दीपक है, तो जैसे ही भोजन रखा तो कुत्ते के मुंह से लार की वृद्धि होती है। ఇక్కడ ఎస్ అంటే ఉద్దీపక్ అన్నమాట. ఇక్కడ మనకి ప్రయోగం ఏంటంటే ఒక కుక్కని తాడుతో కట్టేస్తారు, తర్వాత ఒక గంటని మోగిస్తారు. ఆ గంట మోగంగానే కుక్కకి ఆహారం లభిస్తుంది అనేది అలవాటు చేశారనమాట. ఎప్పుడైతే గంట మోగుతుందో ఆ గంట మోగంగానే అక్కడ ఆహారం వస్తుందని కుక్క నోటి వెంట అనుకోకుండానే ద్రవాలు బయటికి రావడం జరుగుతుందన్నమాట. మనం కూడా చూడండి, అప్పుడప్పుడు ఏదైనా మనకి చాలా ఇష్టమైనటువంటి పదార్థం మనకి ఎదురుగా కనిపించింది అనుకోండి, మనం తినాలి అనుకున్నప్పుడు మన నోటమ్మట నీళ్ళు లాలాజలాలు ఊరుతాయన్నమాట. అలాగే ఇక్కడ ఈ కుక్క మీద చేసినటువంటి ప్రయోగం ఏంటంటే జబ్ కుత్తే కే సామ్నే భోజనం రఖ్ దియా జో హమారే ఉద్దీపక్ హై, కుక్క ఎదురుగా భోజనాన్ని పెట్టారు, అదే మనకి ఉద్దీపక్ అనమాట. ఉద్దీపక్ అంటే ఇక్కడ మనకి ఎస్తో సూచించారన్నమాట. तो जैसे ही भोजन रखा तो कुत्ते के मुंह से लार की వృద్ధి होती है. అక్కడ భోజనం చూడగానే కుక్క నోట్లో నుంచి లాలాజలాలు వస్తాయన్నమాట. కుత్తేకు రస్సీసే బాంద్ దియా థా, ఇక్కడ కుక్కని తాడుతోటి కట్టివేయడం జరిగిందన్నమాట.
అనుకూలన్ కే దౌరానే ఘంటి భోజన్ అనుక్రియ. గంట మోగుతుంది, గంట మోగంగానే అక్కడ భోజనం వస్తుంది. భోజనం రాగానే కుక్కలో అనుక్రియ అనేది స్టార్ట్ అవుతుంది. ఏం స్టార్ట్ అవుతుంది అంటే అక్కడ లార్ట పక్కన నోటమ్మటే లాలాజలాలు ఊరటం అనమాట. ఇది స్వాభావిక అనుక్రియ అనమాట. అక్కడ భోజనం చూడగానే నోటమ్మటే ఈ ద్రవాలు రావడం అనేది స్వాభావిక అనుక్రియ అనమాట. గంట మోగటం, గంట మోగంగానే దానికి భోజనం లభిస్తుంది అనేటటువంటి సిగ్నల్ అనమాట. వెంటనే దాని నోటమ్మటే నీళ్లు రావటం, మనకి భోజనం లభిస్తుంది అని చెప్పి చెప్పడం అనమాట. పావ్లోవ్ అప్నే సిద్ధాంత కా ఆధార్ అనుబంధన్ కో మానా హై. పావ్లోవ్ తన సిద్ధాంతాలకు ఆధారం అనుబంధన్ అనేది పెట్టుకున్నారు అనమాట. చాలా ఇంపార్టెంట్. పావ్లోవ్ అప్నే సిద్ధాంతం కా ఆధార్ కిస్కో బనాయా, కిస్కో మానా అంటే అనుబంధన్. ఈయన అనుబంధన్ సిద్ధాంత్ అని పేరు కూడా మనకి ఉందన్నమాట. అయితే అనుబంధన్ ఏ కైసీ ప్రక్రియ హై. మరి అనుబంధన్ అంటే ఏంటి అంటే అది ఒక రకమైనటువంటి ప్రక్రియ. అదేంటంటే जिसके द्वारा उद्दीपन तथा अनुक्रिया के बीच एक साहचर्य स्थिति స్థాపిత హో జాతా హై. ఉద్దీపన అంటే ఏం చెప్పుకున్నాం అక్కడ మనకి భోజనం అన్నమాట. ఆ భోజనం అక్కడ పెట్టినటువంటి ఆ వస్తువు మరి దాని ద్వారా పొందడానికి అనుబంధన एक ऐसी ప్రక్రియ है जिसके ద్వారా ఉద్దీపన్ తథా అనుక్రియ కే బీచ్. ఆ ఉద్దీపన చూడగానే ఇక్కడ ఈ జంతువులో కలిగినటువంటి అనుక్రియ ఏదైతే ఉందో ఆ రెండిటికి మధ్య వారధిగా ఉండేదే ఇక్కడ అనుబంధన్ అనమాట. ఆ రెండింటిని కలిపేటటువంటి క్రియే అనుబంధన్ అని చెప్పి ఇక్కడ మనకి తెలియజేయడం జరిగిందనమాట. पावलोव के इस अनुबंधन सिद्धांत को క్లాసికల్ కండిషనింగ్ కహా జాతా హై. ఈ అనుబంధన సిద్ధాంతాన్ని ఏమన్నారు అంటే క్లాసికల్ కండిషన్ అని చెప్పి అన్నారు. ఇందాక క్లాసికల్ థియరీ అన్నా కూడా ఇదే సిద్ధాంతము అని చెప్పి మనం చెప్పుకున్నాం అనమాట. ఇక్కడ మనకి పావ్లోవ్ గారు కుక్కను ప్రయోగించారు, థార్న్డైక్ గారు పిల్లిని ప్రయోగించారు, స్కిన్నర్ గారు చోహాని ప్రయోగించారు. అలాగే థార్న్డైక్, స్కిన్నర్ అమెరికా వాసస్తులైతే పావ్లోవ్ రష్యా వాసస్తుడు అనమాట. ఈయన అనుబంధానికి జనక్ ఎవరు అంటే పావ్లోవ్ గారు అనమాట. 1904లో నోబెల్ బహుమతి లభించిందనమాట. మనోవైజ్ఞానికలో నోబెల్ బహుమతి పొందినటువంటి వ్యక్తి ఎవరు అంటే పావ్లోవ్ గారు అనమాట. ఇక్కడ మనకి షార్ట్లో చెప్పారు యుఎస్సి అంటే భోజన్ అనమాట. ఇంగ్లీష్ వర్డ్స్ని షార్ట్లో చేసి చెప్పారు. యుఎస్సి అంటే భోజన్, ఇక్కడ కుట్ట. తర్వాత యుసిఆర్ అంటే లార్ అనమాట, దాని నోటి నుండి వచ్చేటటువంటి ద్రవాలు.
ఇక్కడ స్వాభావిక క్రియ అంటే భోజనం చూడగానే కుక్క నోటమ్మటే లార్ ద్రవాలు రావడం అనేది స్వాభావిక క్రియ. యుఎస్సి కుత్త యూసిఆర్ ఇది కూడా స్వాభావిక క్రియ అన్నమాట. ఇక్కడ సిఎస్ అంటే గంటి అన్నమాట. యుసిఎస్ అంటే భోజనం. ఇక్కడ గంట మోగింది, భోజనం వచ్చింది. కుత్త అంటే యూసిఆర్ అన్నమాట. ఈ యూసిఆర్ ఒక స్వాభావిక క్రియ అన్నమాట. గంట మోగంగానే మనకు అక్కడ భోజనం వచ్చింది. భోజనం రాగానే కుక్క స్వాభావిక క్రియలో ఉంది. స్వాభావిక క్రియ ఏంటి? లార్ టపక్న అన్నమాట. తన నోటమ్మటే ద్రవాలు రావడం. ఇక్కడ మనకి రెండిట్లో కూడా భోజనం అనేది ఉందన్నమాట. ఫస్ట్ దాంట్లో భోజనం ఉంది, రెండో దాంట్లో కూడా భోజనం ఉందన్నమాట. ఆ భోజనం చూడగానే దానికి స్వాభావికంగా నోటమ్మటే ద్రవాలు వస్తాయి. ఇక్కడ సిఎస్ అంటే గంటి అన్నమాట. గంట మోగింది కుక్క. తర్వాత సిఆర్ అంటే లార్ అన్నమాట. ఈ లార్ రావడం అనేది అస్వాభావిక క్రియ. ఎందుకంటే ఇక్కడ మనకి భోజనం అనేది లేదనమాట. గంట కొట్టారు, కుక్కకి నోటమ్మటే అనుకోకుండానే ద్రవాలు ఉద్భవించినాయి అన్నమాట. ఇక్కడ భోజనం అనేది ఉద్దీపన లేదనమాట. అందుకని ఇది అస్వాభావిక క్రియ అన్నమాట. ఇక్కడ భోజనం అనేది ఉంటేనేమో స్వాభావిక క్రియ అవుతుంది. భోజనం మనకి ఎప్పుడైతే లేదో అప్పుడు అది అస్వాభావిక క్రియ అవుతుంది అని చెప్పి చెప్పారన్నమాట. पावलाव के सिद्धांत में घंटी के माध्यम से लार का आना एक अस्वाभाविक क्रिया है। గంట మోగగానే దాని ద్వారా కుక్క నోట్లో నుంచి ద్రవాలు ఊరడం అనేది అస్వాభావికమైనటువంటి క్రియ అన్నమాట. घंटी एक अनुकूलित है, అనుబంధిత है, అస్వాభావిక ఉద్దీపక్ कहलाता है. ఇక్కడ గంటని అనుకూలిత, అనుబంధిత, అస్వాభావిక ఉద్దీపక అని చెప్పి చెబుతారనమాట. पावलोव के अनुसार व्यक्ति किसी उद्दीपक के माध्यम से कोई भी कार्य अनुक्रिया करता हो तो वह अपने आसपास की परिस्थितियों के साथ भी అనుబంధం कर लेता है. ఈ పావ్లోవ్ చెప్పిన దాని ప్రకారం ఒక వ్యక్తి తన ఉద్దీపకం ద్వారా ఏదైనా ఒక కార్యాన్ని, ఒక పనిని చేస్తే గనక ఆ పని చేయడానికి అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి పరిస్థితులు కూడా దానికి అటాచ్ అయ్యి ఉంటాయన్నమాట. వీటిని ఇక్కడ గంటి అనేటటువంటిది ఏంటంటే మనకి దీంట్లో కృత్రిమ ఉద్దీపక్ అన్నమాట గంట అనేది. స్వాభావికత ఖానా రహనా నహీ తో అస్వాభావిక్ హోతా హై. ఇక్కడ భోజనం పెట్టడం అనే క్రియ కనుక జరిగితే అది స్వాభావికం అవుతుందన్నమాట. అక్కడ భోజనం లేకోకుండానే దాని నోటి వెంబడే వస్తే కనుక అది అస్వాభావికం అవుతుంది అని చెప్పి చెప్పారన్నమాట. ఇక్కడ కక్షాకక్షమే. మరి స్కూల్లో ఈ ప్రయోగం ఎలా సిద్ధిస్తుంది అంటే कक्षा में प्रयोग विद्यालय की घंटी बजने पर छात्रों द्वारा अपना बस्ता बंद करना. స్కూల్లో గంట మోగంగానే, అంటే హోల్ బెల్ అనుకోండి, హోల్ బెల్ మోగంగానే లేకపోతే పీరియడ్ అయిపోగానే ఏం చేస్తారంటే పుస్తకాలన్నీ సర్దేసుకుంటారు. అనుబంధం కహలాతా హై. ఈ పుస్తకాలు సర్దడం, మూటగట్టడం అనేది అనుబంధం అనిపిస్తుంది. కక్షా కక్ష మే అధ్యాపక్ కే ఆనే పర్ ఛాత్రోं ద్వారా అభినందన్ కన్నా అనుబంధన హై. క్లాస్లోకి టీచర్ రాగానే వాళ్ళకి గుడ్ మార్నింగ్ చెప్పడం అనేది అనుబంధన అవుతుంది. किसी प्रतियोगी छात्र द्वारा प्रातःकाल जल्दी उठने के लिए प्रातः 5 बजे की अलार्म लगाया जाना और प्रतिदिन उसी समय पर उठना, लेकिन कुछ समय पश्चात अलार्म बजने से पूर्व ही नींद खुल जाना अनुबंधन होता है. ఎవరైనా ఒక స్టూడెంట్ రోజు ఉదయం లేవాలి అనుకొని 5 గంటలకు అలారం పెట్టారనుకోండి, 5 గంటలకు అలారం పెట్టగానే అది మోగంగానే లేచి కూర్చుంటాడు. అలా కొన్నాళ్ళు కొన్నాళ్ళు అలవాటు అయిపోగానే ఏం చేస్తాడు, తనకు అలారం మోగపోయినా ఆ టయానికి అతను ఆల్రెడీ మెలకువ వచ్చేస్తుంది అనమాట. ఇలా అది అలవాటు అయిపోతూ ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి ఈ చాప్టర్లో ఇంపార్టెంట్ అయినవి ఏంటంటే పావ్లోవ్ సిద్ధాంతం ఏంటంటే అనుకూలిత్ అనుక్రియ సిద్ధాంత్. ఆయన రూస్కి చెందినటువంటి వ్యక్తి. 1904లో అతనికి నోబెల్ బహుమతి అనేది వచ్చింది. అనుబంధన సిద్ధాంతానికి జనక్ ఎవరు అంటే పావ్లోవ్ అన్నమాట. ఈయన కుక్కల మీద ప్రయోగం చేశారు. మనోవైజ్ఞానికలో నోబెల్ బహుమతి పొందినటువంటి వ్యక్తి ఎవరు అంటే పావ్లోవ్ అన్నమాట. ఈయన సిద్ధాంతాల్లో ముఖ్యమైనవి శాస్త్రీయ అనుబంధన సిద్ధాంతము, దీనికి ఉన్నటువంటి పేర్లు. అలా తర్వాత క్లాసికల్ థియరీ అనేది, పరంపరాగత సిద్ధాంతం అనేది చాలా ఇంపార్టెంట్. అవి కాక అనుబంధన సిద్ధాంత్, అనుకూలన సిద్ధాంత్, తర్వాత అధికంగా ప్రాచీన సిద్ధాంత్ అనేవి కూడా ఏం చేసినటువంటి సిద్ధాంతానికి మళ్ళీ వేరే పేర్లు అన్నమాట. అనుకూలిత అనుక్రియాక సిద్ధాంతికి పేర్లు అన్నమాట ఇవి. తర్వాత ఏం చేసినటువంటి ప్రయోగం కుక్కల మీద చేయడం జరిగింది. దీంట్లో ఈయన ప్రయోగాన్ని ఎస్ ప్రయోగం అంటారు. థార్న్డైక్ అయితే ఎస్ఆర్, తర్వాత స్కిన్నర్ అయితే ఆర్ఎస్ ప్రయోగాలు అని అంటాము. ఇక్కడ ఎస్ అంటే ఉద్దీపక్ అన్నమాట. ఇక్కడ కుక్కని తాడుతో కట్టేయబడతాయి. తర్వాత గంట మోగటం, గంట మోగంగానే దానికి ఆహారం ఇవ్వడం జరుగుతుంది అనమాట. అలా దానికి అలవాటు అయిపోతుంది అనమాట. గంట మోగగానే నాకు ఆహారం లభిస్తుంది అని ఆ గంట మోగంగానే ఆటోమేటిక్గా దాని నోటమ్మటే లాలాజలాలు ఉద్భవించడం జరుగుతూ ఉంటుందన్నమాట.
తర్వాత ఇక్కడ మనకి స్వాభావిక క్రియలో భోజనము ఉద్దీపన అనేది మనకు అక్కడ ఉద్దీపక అనేది ఉండాలి. భోజనం ఉంటే అది స్వాభావిక క్రియ అవుతుంది. భోజనం లేకోకుండా లాలాజలం కనుక వస్తే అది అస్వాభావిక క్రియ అవుతుంది అని చెప్పి చెప్తున్నాను. ఇప్పుడు దీని గురించి కొన్ని ప్రాక్టీస్ క్వశ్చన్స్ చేద్దాం. पावलोव ने अपने क्लासिकल अनुबंधन में किस पर प्रयोग किया? తన యొక్క క్లాసికల్ అనుబంధన సిద్ధాంతం ఎవరి మీద ప్రయోగించారు అంటే కుత్తే పర్, బందర్ పర్, చోహే పర్, చింపాంజీ పర్. ఇక్కడ మనకి చింపాంజీ, బందర్ అనేవి ఇంకా లెసన్స్ మనం చెప్పుకోలేదు. చోహే పర్ ఎవరు చేశారు అంటే స్కిన్నర్ చేశారు. కుత్తే పర్ పావ్లోవ్ చేశారు అనమాట. ఏక్ బాలక్ ఏక్ బార్ జల్నే కే బాద్ చూల్హా సే దూర్ రహతా హై, యహ ఉదాహరణ హై. ఇక్కడ ఒక పిల్లవాడు ఒకసారి చేయి కాలిందనుకోండి పొయ్యి దగ్గరికి వెళ్ళినప్పుడు, అప్పుడు ఆ పొయ్యి దగ్గరికి దూరంగా ఉంటాడు. ఇది దేనికి ఉదాహరణ అంటే ప్రయాస ఏవం త్రుటి సిద్ధాంత్, క్రియా అనుబంధను, శాస్త్రీయ అనుబంధను, అంతర్దృష్టి అనుబంధను. ప్రయాస ఏవం త్రుటి అనేది థార్న్డైక్ సిద్ధాంతం అన్నమాట. క్రియా అనుబంధన అనేది స్కిన్నర్. ఇవి మనకి ఇంకా అవలేదన్నమాట. శాస్త్రీయ అనుబంధన అనేది పావ్లవ్ సిద్ధాంతం అన్నమాట. ఇక్కడ చెయ్యి కాలడం మూలాన దాని జోలికి వెళ్ళడు అంటే ఇది శాస్త్రీయ అనుబంధన సిద్ధాంతం అన్నమాట. Paavalavkasidhant क्या है? शास्त्रीय अनुबंधन का, प्रयास एवं त्रुटि का, पुनर्बलन युक्त उद्दीपन अनुक्रिया, క్రియా ప్రసూత్ అనుబంధన. పావ్లవ్ సిద్ధాంతాలు ఏ అంటే శాస్త్రీయ అనుబంధన సిద్ధాంతం అన్నమాట. ఇక్కడ ప్రయాస ఏవం త్రుటి అనేది థార్న్డైక్, పునర్బలనేమో స్కిన్నర్ది అనమాట. తర్వాత పావ్లోకి ప్రయోగమే తటస్థ ఉద్దీపక్ హై. పావ్లో చేసినటువంటి ప్రయోగాల్లో తటస్థ ఉద్దీపక్ ఏంటంటే భోజన్, కమర, లారు, ఘంటి. ఇక్కడ స్టిమ్యులస్ అంటారనమాట. ఈ ఉద్దీపక్ ఎస్ అని మనం సూచించాం కదా ఉద్దీపక్. ఇక్కడ ఉద్దీపక్ ఏంటంటే గంట అనమాట. మనోవిజ్ఞాన్ మే క్లాసికల్ థియరీ కౌన్ దియా హై. మనోవిజ్ఞానంలో క్లాసికల్ థియరీ ఎవరు ఇచ్చారు అంటే స్కిన్నర్, పావ్లవ్, థార్న్డైక్, కోయి నహి. ఇక్కడ మనకి క్లాసికల్ థియరీ అనేది పావ్లవ్ గారు ఇచ్చిందనమాట. పావ్లవ్ గారిది ఎస్ థియరీ అని, తర్వాత థార్న్డైక్ది ఎస్ఆర్, స్కిన్నర్ది ఆర్ఎస్ అనమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోలన్నీ కూడా టెట్ డిఎస్సికి సంబంధించినటువంటివి డిస్క్రిప్షన్లో TET D.Sc. Hindi అని ఉంటుంది. ఆ ప్లేలిస్ట్లో దానికి సంబంధించిన వీడియోలన్నీ కూడా ఉన్నాయన్నమాట. తర్వాత ఇంకా హిందీ కావాలంటే మన క్లాస్ సబ్జెక్టులు అవన్నీ హిందీ లెటర్స్ అని ప్లేలిస్ట్ ఉంది, దాంట్లో ఇంకా మొత్తం ఉన్నాయన్నమాట. అందరికీ కూడా చక్కగా ప్రిపేర్ అవ్వండి. All the best. Thank you, all of you.